మీరు ఒక్కొక్కరిని గురించి ఎంత మీరు నచ్చ చెప్పే ప్రయత్నం చేయండి, వాళ్ళ స్వభావం మారదు. ఎందుకంటే వాళ్ళు అలాగే ఉంటారు. ఇంకది మనం ఏం చెబుతున్నా వాళ్ళు అలాగే ఆలోచిస్తారు. అటువంటి వాళ్ళకి చెప్పడమే దండగా. అందుకే భర్తృహరి సుభాషితాల్లో చెబుతాడు, ఏనుగును దారంతో కట్టచ్చు, భయంకరమైన తాచుపామును మెడలో దండగా ధరించవచ్చు, కానీ మూర్ఖుడు మనస్సు రంజింపజేయడం కష్టం, వాడు జోలికి వెళ్ళకండి అని. మూర్ఖుడు అంటే ఎవరు, దానికి నిర్వచనం ఉంది. వాడికి తెలవదు, ఎదుటివాడు చెబితే వినడు, వీడే మూర్ఖుడు. తెలవకపోవడం సమస్య కాదు, చాలామందికి చాలా విషయాలు తెలియవు. కానీ మనకి తెలియనప్పుడు ఫలానా విషయం తెలియదు అని మనకి తెలుసు కదా, అది కూడా జ్ఞానమే కదా. మనకి తెలియదు అని తెలియడం కూడా ఒక జ్ఞానమే కదా, అదేనా తెలుసు కదా. అటువంటప్పుడు ఆ విషయం ఎదుటి వాళ్ళు చెప్పినప్పుడు నమ్మాలి, వినాలి. అంతేగాని నువ్వెవరు నాకు చెప్పడానికంటే, ఈ నువ్వెవరు నాకు చెప్పడానికనేవాడే మూర్ఖుడు. పోనీ అదెవరో చిన్నవాడిని అంటే పర్వాలేదు, తండ్రి చెప్పినా అంతే అంటాడు, తల్లి చెప్పినా అంతే అంటాడు, భార్య చెప్పినా అంతే అంటాడు. ఎవరు చెప్పకపోతే జీవితంలో ఎవరు చెప్తారు? ఈ మూర్ఖత్వం నుంచి బయటపడాలంటే ముందు చదువు కాదండి, సంస్కారం చాలా ముఖ్యం.